హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో ఈ అమ్మాయి దగ్గరకు వచ్చాం, మా ఫ్రెండ్ అనమాట. ఈ అమ్మాయికి
ఆ! ఈ అమ్మాయేమో దారి తప్పొచ్చింది ఇప్పుడే. అందుకని నేను సస్పెండ్ చేస్తున్నా.
మా ఫ్రెండ్ అండి, ఇదిగో ప్రెగ్నెంట్, అబ్బాయి అమ్మాయో కమల పిల్లలు. అందుకని చెప్పేసి అని చూసి వెళ్దాంలని దీన్ని చూడటానికి అయితే రాలేదు, కానీ కడుపులో ఉన్న బేబీని చూడటానికి అయితే వచ్చాను అనమాట.
ఆ! అదే అది కూడా ఫోను చేస్తే వస్తా వస్తా అంటుంది గానీ, ఎప్పుడొస్తావని ఇప్పుడు అడిగితే ఇప్పుడు వస్తుందనమాట.
చూద్దామని చెప్పేసి అని వచ్చాం.
ఒంగోలులో ఉన్నప్పుడు వచ్చింది. మళ్ళీ పెళ్ళప్పుడు
ఒంగోలులో ఉన్నప్పుడు పెళ్ళికి కాదు కానీ తర్వాత ఒకసారి చూ మీకు ఐడియా ఉందా, ఒకసారి చెప్పాను నేను ఇట్లా మా ఫ్రెండ్ని కలవటానికి వెళ్తున్నానని బండి మీద. అప్పుడు వెళ్ళి చూసి వచ్చాను అనమాట. ఆ వీడియో పెట్టలేదు లేదు తంది, ఎందుకంటే పెళ్లి కూతురు కదా ఎందుకులేని. ఇప్పుడు మళ్ళీ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు వచ్చాను అనమాట. పెళ్ళికి మాత్రం బాగాలేదు కానీ పెళ్లి చూపులు అప్పుడు వెళ్ళాను, తర్వాత ప్రెగ్నెంట్కి వెళ్ళాను, వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వచ్చాను అనమాట. అది తర్వాత వచ్చేసి మళ్ళీ ఇలా కూతురుకో కొడుకో పెళ్ళప్పుడు మళ్ళీ వస్తా, అంతేనా?
మళ్ళీ వన్ ఇయర్ ఆగి వస్తదనమాట.
అది ఫ్రెండ్
ఒంగోలులోనే ఉండిద్ది ఫ్రెండ్స్. కానీ రాదు.
ఇప్పుడు వచ్చామన్నమాట తెనాలి తంది. అయితే మా ఊరే ఇచ్చారు ఈ అమ్మాయిని. పుట్టిల్లు వచ్చేసి తెనాలి, ఏమంటారు అత్తగారిల్లు వచ్చేసి ఒంగోలు.
ఒంగోలు.
అది ఇది తనను చూడటానికి ఇప్పుడు వచ్చామన్నమాట. పేరు వచ్చేసి ఏం పేరే చెప్పు, పెద్దగా చెప్పు.
తేజస్వి. తేజస్వి.
తేజస్. మీ ఆయన పేరు?
శరత్ బాబు.
శరత్ బాబు, శోభన్ బాబు టైపులో అది. అందుకే చూద్దాము వచ్చాను కదా అని చెప్పేసి అని మీకు కూడా చూపిద్దాంలే మా ఫ్రెండ్ అని చెప్పేసి అని. చాలా చిన్న పిల్ల,
అవునండి. నాకు ఇంత పెద్ద పిల్ల ఉంది కదా! అందుకనే నేను ఇంత చిన్న.
భూమి పుట్టినప్పుడు పుట్టిందండి. నా మీద పెద్దది, సూపులకేమో చిన్నదానిలాగా ఉంటుంది మీకు. నేనేమో ఏమంటారు పంది పిల్లలాగా ఉన్నాను, అదేం పిల్లి పిల్లలాగా ఉంది. కానీ వాస్తవానికైతే నా మీద నాలుగైదు సంవత్సరాలు పెద్ద అంటావా?
ఆహా! నిజమే అనుకుంటారు వాళ్ళు కూడా.
స్నేహానికి ఏజ్తో సంబంధం లేదు కదా, అందుకని చెప్పేసి నా మీద పెద్దదైనా సరే నేను స్నేహం చేస్తానే ఉంటానండి. అలాంటిది మీ అందరికీ తెలుసు కదా నేను ముసలోళ్ళతోటే ఎక్కువ స్నేహం చేస్తానని. అందుకని చెప్పేసి అని ఈ అమ్మాయితో స్నేహం చేస్తాను
ఈ అమ్మాయి అందరితో ముసలోళ్ళతో వయసు చేసిద్ది. నాతోనేమో వయసోళ్ళతో చేసిద్దనమాట అది.
అదనమాట. అంతే Friends, ఎక్కువగా చూపించకూడదులే, ఎందుకంటే మా ఫ్రెండ్కి మళ్ళీ దిష్టి తగిలింది.
Bye bye.
అందుకని చెప్పేసి నేను ఇంతటితో ముగిచ్చేస్తాను. బాయ్. చూసావు ఎంత పద్ధతిగా చెప్పింది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేనే ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
నాకు కొంతమంది నా ఫ్రెండ్సే అడుగుతున్నారనమాట, అబ్బా దీనికి ఎన్నిసార్లు చెప్పినా కానీ వీళ్ళకి అంటే నా వర్షన్ అనేది వీళ్ళకి అర్థం కావట్లేదు. సరే ఎగ్జామ్స్ చూపిద్దాంలే అని చెప్పేసి అని ఇప్పుడు వీడియో చూశారు కదా, తేజ తేజస్విని అనమాట అమ్మాయి పేరు, తెనాలి వాళ్ళది. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పారు చెప్పాను కదా, డైలీ నేను తెనాలి ఒంగోలు కూడా డైలీ సర్వీస్ చేశాను రెండు సంవత్సరాల దాకా అని. అక్కడ నేను వాళ్ళ షాప్కి వెళ్ళింది, ఫోటో స్టూడియో ఉంటే అప్పుడు వెళ్ళాను అనమాట. మనకి మంచి చేసిన వాళ్ళని ఎప్పుడు మనం మర్చిపోకూడదు ఫ్రెండ్స్. నేనైతే నేను అదే అనుకుంటాను మనసులో. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, వాళ్ళ నాన్న కూడా చూపిద్దాం అనుకున్నా కానీ మేము పోయినప్పుడు లేడు, తర్వాత వచ్చాడు. సరేలే ఇంకోసారి పోయినప్పుడైనా వాళ్ళ నాన్నగారిని అడిగి చూపిద్దాంలే అని చెప్పేసి ఆగాను. వాళ్ళ నాన్నగారు ఆ పిల్లలు చిన్న పిల్లలప్పుడు అంటే వాళ్ళ భార్యకి పిడిసి వస్తుంది అనమాట. ఇప్పుడు నేను చూపించాను కదా, ఆ అమ్మాయి వాళ్ళ అమ్మకి పిడిసులు వస్తాయి. మరి పిల్లలు పుట్టిన తర్వాత వచ్చినాయో లేకపోతే పిల్లలు పుట్టక ముందే ఉండాయో తెలియదు కానీ, అయితే తన వైఫ్ పిడిసులు వస్తున్నాయి అని చెప్పేసి అని ఆ అమ్మాయి సరిగా కాపురం చేసేది కాదు ఆ సార్ దగ్గర. ఆ అమ్మాయి ఆమె ఏంటంటే వాళ్ళ పుట్టింటికాడే ఉండేదన్నమాట. ఎక్కువ శాతం వాళ్ళ పుట్టింటికాడే ఉండ ఉండేది, మేనరికం అనమాట. అయినా కానీ తను ఇద్దరు పిల్లలు, తనకి ఇద్దరు ఆడపిల్లలు అనమాట. ఆ సారికి ఇప్పుడు నేను చూపించిన అమ్మాయి చిన్న అమ్మాయి, పెద్ద అమ్మాయి కూడా ఉంది. ఆ అమ్మాయికి కూడా పెళ్లి చేసాడు ఒంగోలులోనే. ఈ అమ్మాయిని కూడా ఇచ్చింది ఒంగోలులోనే. కానీ ఆడ మనిషి తోడు లేకుండా ఇద్దరు పిల్లల్ని పెంచి పెద్ద చేయటం అంటే అది మామూలు విషయం కాదు. మళ్ళీ పెళ్లి చేసుకుంటే వచ్చిన ఆమె ఎక్కడ తన పిల్లల్ని చూడదేమోనని భయంతో ఆ సారు పెళ్ళి కూడా చేసుకోలేదు. ఇంకొకటి, అవతల ఆమెని విడాకులు ఏమన్నా వాళ్ళు ఇవ్వలేదన్నమాట. కానీ ఈ సార్ మాత్రం పెళ్ళనే మాటే తన జీవితంలో లేకుండా పిల్లల కోసమే బతికాడు. వాళ్ళ అమ్మ ఉందన్నమాట, అంటే సార్ వాళ్ళ అమ్మ, ఆమెని ఆదరువుగా పెట్టుకొని ఇప్పుడు ఆమెకి డెబ్బై ఆరు సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు, డెబ్బై ఐదో ఏమో ఉంటాయి ఆమెకి. ఆ పిల్లలు చిన్నప్పటాంచి ఆమె సాగిందనమాట. ఆమె సాకి పెద్దమ్మాయికి పెళ్లి చేసి, పెద్దమ్మాయికి పెళ్ళైన తర్వాత ఒక పది సంవత్సరాలకు ఏమో పిల్లలు పుట్టారు. ఆ తర్వాత ఇప్పుడు ఆ పిల్లకి పురుడు పోసింది వాళ్ళే. తర్వాత ఈ చిన్న అమ్మాయికి ఇప్పుడు ఈ అమ్మాయికి పెళ్లి చేసి ఫస్ట్ కాన్పు అనమాట. ఇప్పుడు ఆ అమ్మాయికి కూడా పురుడు పోయటానికి అయ్యి తీసుకొచ్చారు. అందుకనే ఆ అమ్మాయి ఫోన్ చేస్తే అందుకని చెప్పేసి నేను వెళ్ళాను అనమాట చూడటానికి. చాలామంది అడుగుతున్నారు కదా, నీకు మగోళ్ళు అంటే ఎందుకు అంత గౌరవం, అంత విలువ, ఆడోళ్ళనే తిడుతుంటావని. అదే ఒక ఆడ మనిషి అయితే ఇట్ట చేసేదా అంటే, ఇప్పుడు పరిస్థితి ఎట్టుందంటే, లెగిస్తే ఎనగటోళ్ళని తీసుకురా మాకండి ఫ్రెండ్స్. ఇప్పుడు పరిస్థితి ఎట్టుందంటే మనం ఆల్రెడీ చూస్తానే ఉండాము, పిల్లల్ని వదిలిపెట్టిపోవటం, వేరే మగోడు మన వేరే మగతోడు దొరకంగానే భర్తను వదిలిపెట్టిపోవటం, పిల్లల్ని వదిలిపెట్టిపోవటం, లేదంటే భర్తను చంపేయటం, లేదంటే పిల్లలను చంపేయటం మనం ఆడవాళ్ళని చూస్తున్నాము. ఈసారిలాగా ఇంత నిజాయితీగా ఎవరున్నారు చెప్పండి? తప్పులు ఒప్పులంటే కామన్, పక్కన పెట్టేసేయండి. కానీ ఇప్పుడు వండి పెడితే వాళ్ళ అమ్మ ఉండాలి. ఆ చిన్న పిల్లలప్పుడైతే ఆమె ఎట్ట చూసుకుందో, ఇప్పుడు ఇంత వయసు వచ్చిన తర్వాత కూడా ఆమె ఆ పిల్లల కోసమే నాయనమ్మ అనమాట. ఇంకంతే కదా అయ్యేది, నాయనమ్మ ఆ పిల్లల కోసం. ఇప్పుడు వాళ్ళ అమ్మ చనిపోయింది, వాళ్ళ అమ్మ చచ్చిపోయి ఇది రెండో సంవత్సరం అయినా కానీ పిల్లలకి ఫస్ట్ కాడి నుంచి తల్లి అలవాటు లేదు కదా, వాళ్ళకేం తల్లి అలవాటు లేదు. మరి ఏం చేస్తారు? అన్ ఆ సార్ అంత నిజాయితీగా ఉండబట్టే నాకు మగోళ్ళ మీద నేను నిజంగా అసలు ఫస్ట్ టైం ఆ సార్ని చూశానన్నమాట. నేను అప్పుడు డ్యూటీకి వెళ్ళేటప్పుడు వాళ్ళ పనికి కూడా వెళ్ళాను. సరే మీకు అర్థం కావాలని ఒక్క ఊరికి అలా చెప్పాను అనమాట. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి వినాయకుడు స్వామిని తీసుకెళ్తున్నారనమాట. డాన్సులు వేస్తూ ఉంటే ఇక్కడ మేము ఉండే బజార్లోనే చూపిస్తూ ఉన్నాను. ఆ డ్యాన్స్ చేసే ఆమె అయితే ఎంత పెద్ద వయసు అయినా కానీ కుర్రోళ్ళే వేయలేక పక్క తప్పుకుంటున్నారు. కానీ ఆమె ఇక్కడ ముస్లిమ్స్ హిందూస్ అని అంటుంటారు కదా, ఇప్పుడు డ్యాన్స్ చేసిన అంటే అయితే ముస్లిమ్స్ ఆమె అయినా చూసారా, ఇప్పుడు వాళ్ళు ఆ మొగతను ముస్లిమ్స్ అతనే, ఇప్పుడు ఆమె తీ చెప్పులు పట్టుకున్నామా కూడా ముస్లిమ్సే. కానీ చూసారా వినాయకుడి స్వామి ముందు ఎలా డ్యాన్స్ చేస్తున్నారు. దేవుడి దగ్గర కులాలు మతాలు ఎందుకు ఫ్రెండ్స్, ఉండకూడదు అవి దేవుడి దగ్గర. కొంతమంది మా దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప అని అనుకుంటారు, కానీ ఏ దేవుడైనా గొప్పేనండి. అందుకే వాళ్ళని మనం పూజించేది. ఇది ఒక్కటి తెలుసుకున్నారంటే తుస్కారంగా ఎవరిని మాట్లాడొద్దు. మనుషులు అంటామా కొట్టుకుంటుంటాం, తిట్టుకుంటుంటామండి, కానీ దేవుళ్ళ విషయం దగ్గరికి వచ్చేళ్ళకి అందరూ ఒకేలాగా ఉండాలని చెప్పేసి అని నేనైతే అనుకుంటానన్నమాట. ఇదే అసలు చూడండి ఎలా డ్యాన్స్ చేస్తుందో అంటే. నేను వీడియో తీయకముందు కూడా బాగా వేసిందనమాట. తర్వాత గుర్తుకొచ్చి సరే వరకు అలా తీసి చూపిద్దాంలే అని చెప్పేసి అని వీడియో తీసానమాట. మరి వాళ్ళు ముస్లిమ్స్ కదా, అయినా కానీ మరి ఎందుకు డ్యాన్స్ చేయటాలు ఇవన్నీ చేస్తుంది? దేవుడు అంతే. కొంతమంది ముస్లిమ్స్ కూడా దేవుణ్ణి పూజించే వాళ్ళు చాలామందిని ఉండ ఉండారండి. మా ఊర్లో కూడా ముస్లిమ్స్ ఆంటీ దుర్గమ్మ తల్లిని పూజిస్తుంది అనమాట. బొట్టు పెట్టుకుంటుంది, అన్నీ చేస్తుంది. కానీ ఆమెని నువ్వు ముస్లిమ్స్లో పుట్టి ఎందుకు బొట్టు పెట్టుకుంటున్నావు అట్ట ఇట్ట అని వాళ్ళు వాళ్ళు ఎంతమంది అన్నా కానీ ఆమె మాత్రం నాకు ఇష్టం, నేను ఇలానే పెట్టుకుంటానని చెప్పింది. కానీ ఆమె పద్ధతి అయితే మార్చుకోలేదు. అది అంటారు ముస్లిమ్స్ బొట్టు పెట్టుకోకూడదని, కానీ ఆమెకు అలవాటైంది కాబట్టి ఆమె పెట్టుకుందనమాట. దాంట్లో తప్పేం లేదు. ఇప్పుడు ముస్లిమ్స్ వాళ్ళు హిందువుల దేవుళ్ళని పూజించకూడదా, లేకపోతే హిందువులు ఏమన్నా ముస్లిమ్స్ దేవుణ్ణి పూజించకూడదా? అది మనం పెట్టుకు.